Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం గంగాధర మండలం కురిక్యాల ప్యాక్స్ సెంటర్ రైతుల సమస్యలను రాజకీయ లబ్ధి కోసం వాడుకోవాలని చూస్తున్న బీఆర్ఎస్ నాయకుల ప్రయత్నాలను కురిక్యాల ప్యాక్స్ చైర్మన్ తిరుమలరావు తీవ్రంగా ఖండించారు. కురిక్యాలలోని ప్యాక్స్ సెంటర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకుల విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు. ఎమ్మెల్యే సత్యం కృషిని అభినందించిన తిరుమలరావు, ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఎప్పటికప్పుడు అధికారులు, కొనుగోలు కేంద్రాల నిర్వాహకులతో సమన్వయం చేస్తూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా కృషి చేస్తున్నారని తిరుమలరావు తెలిపారు. అయినప్పటికీ బీఆర్ఎస్ నాయకులు లేని సమస్యలను సృష్టించి వాటిని ఉన్నట్లుగా చూపిస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆయన ఆరోపించారు. తప్పుడు ఆరోపణలు, గత పాలనపై విమర్శలు, వడ్ల కొనుగోలు కేంద్రాల్లో కిలోల మోసం జరుగుతుందన్న బీఆర్ఎస్ ఆరోపణలో నిజం లేదని తిరుమలరావు స్పష్టం చేశారు. 40 కిలోలకు కేవలం 650 గ్రాములు మాత్రమే తేడాగా ఉండగా దాన్ని భూతద్దంలో చూపి రైతులను తప్పుదారి పట్టిస్తున్నారని అన్నారు. వెంకంపల్లి రైతుల సమస్యను కూడా ఎమ్మెల్యే సత్యం ముందుగానే పరిష్కరించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు. గత బీఆర్ఎస్ పాలనలో క్వింటాల్కు 5 నుంచి 6 కిలోల వరకు అక్రమంగా తూకం వేసి రైతులను దోపిడీ చేసిన వారు ఇప్పుడు నీతులు మాట్లాడడం విడ్డూరం. అప్పట్లో కొనుగోలు కేంద్రాల్లో లూటీ జరుగుతున్నప్పుడు రైతులు గగ్గోలు పెట్టిన వినోద్ కుమార్, రవిశంకర్ వంటి బీఆర్ఎస్ నాయకులు ఒక్కసారైనా కేంద్రాలకు రాలేదని ఆయన విమర్శించారు. రైతులకు భరోసా ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలతో పోటీ పడలేకనే బీఆర్ఎస్ పార్టీ లేని సమస్యలను సృష్టించి పబ్బం గడుపుకోవాలని చూస్తుందని తిరుమలరావు ఆరోపించారు. ప్రతిపక్షాల మాటలు నమ్మి రైతులు ఆందోళనకు గురికావద్దని ఆయన సూచించారు. మా ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ఎల్లప్పుడూ రైతులకు అండగా ఉంటారు అని భరోసా ఇచ్చారు.
శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గారు మాట్లాడితే 39 కేజీస్. యాక్చువల్లీ అక్కడ ప్యాడీ కొనుగోలు ఏంటంటే 40 కిలోల బ్యాగ్లో ఒక 650 బ్యాగు తీసుకొని 40 650 పెట్టాలి. 40 650 బాలు కొద్దిగా ఏమన్నా అటు ఇటు ఉంటే మేమేం చేస్తున్నామంటే రైతుకు పట్టేంత ఓపిక లేదు కనుక రైతులే విధంగా ఒప్పుకొని దాన్ని కొంత ఏదైతుందో కొంత అడిషనల్గా పెట్టేసేసి రైస్ మిల్లర్తో మాట్లాడుకుని పోవడం జరుగుతుంది. దీంట్లో జరుగుతున్నటువంటి 39 కేజీస్ అన్నారు. 39 కేజీస్ కాదు, 40 కిలోలు 650 ఒరిజినల్గా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు ఏదైతుందో దాన్ని క్లీన్ చేసి ఇస్తే 40 650. దాన్ని కాకుండా ఏం జరుగుతుంది అంటే కొంత రైతులతోనే మనం మాట్లాడి ఒప్పందం చేసేసుకొని రైతులు అంటే కొంత గొప్ప అడిషనల్గా పడితే వాళ్ళకి జరిగేటువంటి నష్టం జరగకుండా చూసి దాన్ని కొంత మనం అడిషనల్గా కూడా రైతులతోనే ఇచ్చేసి పెట్టడం జరుగుతుంది తప్ప వేరే కాదని చెప్పేసి ఈ మన ఇంతకుముందు కూడా ఏం చేశారంటే యూరియా సంబంధించినటువంటి ఈరోజు యూరియా కరీంనగర్ జిల్లాలోనే కురిక్యాల సొసైటీ మొదటి స్థానంలో, ప్రథమ స్థానంలో ఉంది తీసుకొచ్చిన దాంట్లో.
అప్పుడు కూడా కొంత వచ్చి రాద్ధాంతం ఇట్లనే చేసిండ్రు. సొసైటీ పరంగా అంటే ఈ ప్రాంతానికి సంబంధించిన ఇష్యూ కనుక ఇక్కడ ఎక్కడ కానీ మా శాసనసభలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఎప్పుడు అడిగినా కానీ బస్తాలు లేవనకుండా కలెక్టర్ గారితో మాట్లాడి తెప్పించడం జరిగింది. ఇక్కడ కరీంనగర్ జిల్లాలో దాదాపు మొదటి స్థానంలో ఫెర్టిలైజర్ ఎత్తులో కూడా కురిక్యాలనే సొసైటీ ముందట ఉందనేటువంటి మాట కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి ఏమన్నారంటే ఐకేపీకి సంబంధించినటువంటి ప్యాడీ కొనుగోలుకు సంబంధించినటువంటిది trs ప్రభుత్వం వచ్చినాక మొదలుపెట్టిందన్నారు. ఉన్నప్పుడు వారు ఏదైతుందో ఈ ప్యాడీ కొనుగోలు సెంటర్లను మొదలుపెట్టింది ఆ రోజు. ఏదైతుందో ఈ దివంగత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే వారే ఇది కొనుగోలు సెంటర్లను ఏదైతుందో మొదలు స్టార్ట్ చేయడం జరిగింది అనేటువంటి కూడా మరి వాళ్ళు తెలుసుకోవాలని చెప్పేసి ఒక మాట మనం చేస్తా ఉన్నా. పూర్తి స్థాయిలో ఎక్కడ ఇష్యూస్ ఉన్నా అధికారులతోని జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఇష్యూస్ని ఎక్కడ కానీ ఇబ్బంది లేకుండా చేస్తూ ఉన్నారు. మాకు బాగా సంతోషం, ఎందుకంటే ప్రతిదీ కూడా మా శాసనసభ్యులు వారు పట్టించుకుంటున్నారు కనుక చాలా విషయాలలో కూడా ఇబ్బంది లేకుండా మమ్మల్ని చూస్తూ ఉన్నారు. సెంటర్లలో కూడా ఎక్కడ కానీ కొన్ని ఇష్యూస్ ఏదైనా చిన్నవి ఉన్నా వస్తూ ఉంటున్నాయి, చిన్న ఇష్యూస్ రాకుండా ఏం లేవు. బరాబర్ వస్తుంటే కూడా ఆ ఇష్యూస్ని ఎప్పటికప్పుడు మా శాసనసభ్యులు గారు రెక్టిఫై చేసేసి అక్కడ ఇబ్బంది లేకుండా రైతులను కాపాడుతే పరిస్థితి చేస్తూ ఉన్నారు అనేటువంటి మాట కూడా ఇది చేస్తూ ఉన్నా. నేను ఒక్క మాట కొడతా ఉన్న trs ప్రభుత్వానికి సంబంధించినటువంటి 10 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళనప్పుడు ఎన్ని రకాలుగా రైతులకి ఇబ్బంది జరగాలనో అన్ని రకాల్లో ప్యాడీ కొనుగోలు సెంటర్లు ఇబ్బందులు జరిగినాయి. 2 కిలోలు, 3 కిలోలు, 4 కిలోలు, 5 కిలోల వరకు కూడా కోతలు కట్టించినటువంటి రోజులలో ఇవాళ పావు కిలోను అర్ధ కిలోను ఏదైనా కొన్ని కారణాల వల్ల అక్కడ ఉన్నటువంటి ప్యాడీ పరిస్థితుల వల్ల జరిగితే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించేటప్పుడు ఒక్కసారి వెనుతిరిగి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అంతేకాకుండా.
పేదవాళ్ళ దానికి ఆ 10 బస్తాలు 20 బస్తాలు కట్ చేసుకుంటూ పంపించారు. ఇప్పుడు ఇట్లా చేయకుండా ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్తో చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత మాకు అన్ని సాల్వ్ చేసిండ్రు, మాకు నష్టం జరగకుండా చేసిండ్రు. ఏం బాధ ఏం లేదు. ఇవాళ దాకా అప్పుడు ఉన్నది ఇప్పుడు లేదు. అదే మనం కట్ చేసుకుంటారు, మనం తీసుకుంటారు. అది 10 కిలోలు 5 కిలోలు చేసిండ్రు ఆ రోజుల్లో, అట్లా కూడా వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే సాబ్ చెప్తే ఎమ్మెల్యే నేను పట్టించుకుంటాను, ఇబ్బంది ఎమ్మెల్యే చెప్తాడు.
ధాన్యం కొనుగోలు బాగా బాగా ఇబ్బంది, ధాన్యం కొనుగోలు జరిగింది. అందులో కొంచెం ఇబ్బంది రాగానే ఇట్లా మా చైర్మన్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళడం వల్ల మా ప్రాబ్లమ్ సాల్వ్ చేసిండు మా చైర్మన్ గారు. ఏ కటింగ్ లేకుండా మా బస్తా కటింగ్ లేకుండా మాట్లాడి మా ధాన్యం డబ్బులు మాకు పడేటట్టు చూసిండు.